అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు చావనుగాక చావను. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ కాలంలో ప్రచురించబడింది. పెళ్లి పందిరిలో సందడి సందడిగా ఉంది. సన్నాయి మోగుతుంది. పురోహితుడి గొంతు దగ్గరగా మంత్రాలు వల్లిస్తూ వినిపిస్తుంది. స్నేహితురాలు పార్వతి పెళ్లికి ఆహ్వానం అందుకొనొచ్చింది నిర్మల. పందిట్లో అడుగు పెడుతూనే చుట్టూ కలియ చూసి వధువు వైపు కళ్ళు తిప్పింది. వరుడు వధువు మెడలో మంగళసూత్రం కట్టడానికి లేచి నిలబడ్డాడు. పార్వతి చెల్లెలు దుర్గక్క వెనక నిలబడి పువ్వుల జడని కాస్త పైకెత్తి పట్టుకున్నారు. వరుడు మంగళసూత్రం కట్టేస్తున్నాడు. ఈ దృశ్యం ఎంత మనోహరంగా ఉంటుంది చూసేవారికి. ఇక ఆ వధూవరుల మనస్థితి ఎలా ఉంటుందో చెప్పటం కష్టం. నిర్మల స్నేహితురాలు వైపు ఆత్మీయంగా చూడసాగింది. పార్వతి అదృష్టవంతురాలు. తల్లిదండ్రులు ఎన్నో సంబంధాలు చూసినా వరుళ్ళు ఎందరొచ్చి చూసి నచ్చలేదని పోయినా ఓ పెళ్లికి వెళ్ళిన పార్వతిని చూసి ఇతను మనసిచ్చాడు. నచ్చిందని తల్లిదండ్రులతో చెప్పి ఒప్పించి ఈ పెళ్లి చేసుకున్నాడంటే పార్వతిది అదృష్టం కదూ. అలాగే తనకీ జరగకూడదు. ఈ పెళ్లికొచ్చిన ఎంతోమంది యువకులలో ఏ ఒక్కరైనా సరే తను అందంగా ఉన్నట్లు కనిపించకూడదా? అవుతుంది, అయి తీరుతుంది. తన చిన్నప్పుడు ఒకరోజు ఓ కోయవాడు అడుక్కోవటానికి వచ్చి భిక్ష పెడుతున్న తన ముఖంలోకి చూసి చెప్పాడు, చాలా అదృష్టవంతురాలివని, శ్రీమంతుడైన భర్త లభిస్తాడని. ఆ మాటలు బాగా గుర్తున్నాయి. అవి అవి యథార్థం ఎప్పుడై తీరతాయో అన్న ఆశ లోలోపల ఎంతగానో ఉంది. తల్లిదండ్రులు ఎన్ని సంబంధాలు వెతికినా ఎందరో పెళ్లి కొడుకులు వచ్చి చూసి పెదవి విరిచి వెళుతూ అన్న మాటలు అస్సలే మర్చిపోయింది. ఏం చూసి చేసుకోము మీ అమ్మాయిని? అందం అంతంత మాత్రం, చదువా పదవ తరగతి, కట్నమా మూడు వేలకి మించి ఇవ్వలేరు, అన్ని విషయాలు నార్మల్గానే ఉన్నాయి, లాభం లేదు అని అంటూ వెళ్ళిపోతూ ఉంటే తల్లిదండ్రులు తలలు పట్టుకొని బాధపడుతుంటే తను మాత్రం సంతోషించేది. వాళ్ళ ముఖం అసలు నాకు రాసిపెట్టి ఉన్నవాళ్ళు వీళ్ళు కాదు, నా కోసం ఏ రాజకుమారుడో దిగి వస్తాడు, రావాలి అని అనుకునేది. ఇలా కాలం గడిచిపోతూనే ఉంది. తన వయసు ఇరవై ఏడు సంవత్సరాలు దాటుతూ ఉంటే ఇంకా ఎప్పుడొస్తుందబ్బా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసి చూసి విసుగు చెందుతుంది. ఈ మధ్య పార్వతికి ఈ పెళ్ళి ఇలా కుదిరింది అని అనగానే తనలో ఆశ మళ్ళీ చిగురించింది. ఈ పెళ్లికి తప్పక రావాలని తహతహలాడింది. తనకి చెల్లెలికి ఉమ్మడిగా ఉన్న ఒకే ఒక సిల్కు చీరను చెంబు ఇస్త్రీ చేసి దానినే కట్టుకొని మరీ వస్తుంటే తల్లి విసుగ్గా చూసింది.
ఆ చీర అలా పాడు చేస్తే ఎలాగే? ఏ పెళ్లి కొడుకొచ్చినా కట్టుకోవటానికి అదన్నా సరిగ్గా లేకుంటే ఎలాగే అరిచినట్లే అంది. నలగకుండా చూసుకుంటానమ్మా, త్వరగా తిరిగొచ్చేసి దాచేస్తాగా అని అంటూ మెల్లగా చెప్పి ఇంట్లో నుంచి బయటపడింది. రెండు కిలోమీటర్ల దూరం ఎండలో నడిచి వచ్చింది. చెమటలతో ఒళ్ళు తడిచిపోయింది. సిల్కు చీర వంటికి అతుక్కుపోతుంది. రోజు ముతక నేత చీరలు వెలిసిపోయినవి కట్టుకొని కట్టుకొని బోరు కొట్టేస్తున్న సమయంలో ఎప్పుడన్నా ఈ చీర కట్టుకోవాల్సిన అవసరం వస్తే సంబరంగా ఉంటుంది. ఒంటి మీద ఈ చీరే మెత్తగా జారిపోతుంటే ఏదో తెలియని సంతోషం కలుగుతుంది. ఇది చూసి ఎంత అల్ప సంతోషివే అక్క అని అంటుంది చెల్లెలు ధరణి. ధరణిది దూకుడు స్వభావం. కాలేజీలో చేరింది కానీ ఫీజు కట్టలేకపోవటంతో చదువాపి ఇంట్లో కూర్చుండిపోయింది. దానీడు వాళ్ళందరూ చక్కగా చదువులు సాగిస్తున్నారు. నాకన్నా అదృష్టం కలిసి వస్తే నాన్నని పౌరోహిత్యం మానిపించాలి, చెల్లెల్ని చదివించాలి, అమ్మ ఎప్పుడూ మనసు పడే గుంటూరు జరీచీర కొనాలి. అమ్మా అక్షింతలు అన్న మాటకి నిర్మల ఉలిక్కిపడి ఆలోచనలో నుంచి తేరుకొని చెయ్యి పట్టి పెళ్లిపేటల వైపు చూసింది. వరుడు పార్వతి మెడలో మంగళసూత్రం కట్టేసి భార్య మీద అధికారం హస్తగతం చేసుకున్న వాడిలా పార్వతి పక్కనే కూర్చున్నాడు. నిర్మల సంతోషంగా అక్షింతలు వేస్తూ అనుకుంది, అప్పుడే పెళ్ళైపోయిందా? అప్పుడే ఏంటండి బాబు, మూడు గంటల నుంచి తంతు జరుగుతుంటే. తన పక్కనే నిలబడ్డ ఓ యువకుడు చిన్నగా నవ్వుతూ నిర్మల ముఖంలోకి చూశాడు. నిర్మల సిగ్గుపడిపోయింది. కర్మ, మనసులో అనుకోవలసిన మాట పైకన్నందుకు. మీరు ఆడపిల్ల వైపు వారా, మగపెళ్లి వైపు వారా? అతను చనువుగా అడుగుతుంటే నిర్మల అతని ముఖంలోకి పరిశీలనగా చూసింది. ఎందుకు అని అంది. మగపెళ్లి వారి తరపు వారిలాగే ఉన్నారే, అనుమానంగా చూస్తున్నట్లుగా నటిస్తున్నాడు అని పసిగట్టింది. నిర్మల చిలిపిగా చూస్తూ, మగపెళ్లి వారి తరపే అనుకోండి, ఏం చేస్తారు? ఏం చేస్తానని మెల్లగా అడుగుతున్నారా? వారి తరపు వారైతే కుర్చీ మీద కుర్చీ వేసి కూర్చోమని బలవంతం చేస్తాను. కాఫీ కావాలా, టిఫిన్ కావాలా అని మీకు కావలసినవన్నీ తెప్పిస్తాను. నిర్మల పక్కున నవ్వింది. మీరు భలే అందంగా నవ్వుతున్నారే. నిర్మల నవ్వాపేసింది. గుండె క్షణం దడదడలాడింది. అయినా ధైర్యం తెచ్చుకొని అంది, ఆడపిల్ల తరపు వారైతే చెప్పమంటారా? ఎస్. చెప్పిన తర్వాత ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే మీరెవరో నాకు టూకీగా తెలియకున్నా చెప్పేస్తున్నాను కనుక అని ఆగాడు. పర్లేదు చెప్పండి అని అంటూ అక్కడే ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చుంది. మీరు కూర్చున్న ఆ కుర్చీ లాక్కుపోతాను, మరెవరో వచ్చారని. నిర్మల నవ్వబోయి ఆగిపోయింది. కాస్త కోపం తెచ్చుకుంది. సారీ, ఇంతకీ కాఫీ అందిందా మీకు?
టిఫిన్ అనుకున్నానే అనేసింది. ఒక పని చేయండి, అలా వెళ్ళి రెండు ప్లేట్లు ఉప్మా పెట్టించుకురండి. మీరు ఏ పెళ్లి తరపువారు? అనుమానం ముఖంలోకి కనపడకుండా అడిగింది. చెప్తాను, తప్పకుండా చెప్తాను, కానీ మీరు ముందు టిఫిన్ కాఫీ తెప్పించిన తర్వాత. నిర్మల చుట్టూ చూసింది. పార్వతి చెల్లెలు అందరికీ ఉప్మా ఆకులు అందిస్తుంది. నిర్మలని చూసి, నిమ్మి, ఎంత ఆలస్యంగానా రావటం, టిఫిన్ తిన్నావా? లేదు అన్నట్లుగానే తలోపగానే ఒక అరిటాకు ఇస్తుంటే పక్కనే ఉన్నతను కళ్ళతో సైగ చేశాడు, నా మాట మర్చిపోతున్నారు అని అన్నట్లుగా. నిర్మల తన చేతిలోని ఉప్మా ఆకు అతనికిచ్చి మరో ఆకు అందుకుంది. పార్వతి చెల్లెలు నిర్మలని పక్కన ఉన్న ఆ యువకుణ్ణి ఓసారి పరీక్షగా చూసి ఎవరన్నట్లుగా కళ్ళతోనే ప్రశ్నించింది. నిర్మల ఏమో అనబోతుండగా అతను కాఫీ కూడా చెప్పేయండి అని మాట్లాడేశాడు. పంపిస్తాను నిర్మల, భోజనం చేయకుండా వెళ్ళకు అని అంటూ పార్వతి చెల్లెలు వెళ్ళిపోయింది. ఎవరో కాఫీ గ్లాసులు అందిస్తుంటే అతనే అందుకుని నిర్మలకిచ్చి ఒకటి తను తీసుకొని తాగేశాడు. నిర్మలకి కాస్త చికాకొచ్చింది. మీరు ఎవరి తరపు వారంటే చెప్పలేదు? అబ్బా, ఆ విషయం వదిలేలా లేరు, ఒక్క రెండు నిమిషాల్లో వస్తాను అని అంటూ అతను త్వర త్వరగా బయటికి వెళ్ళిపోయాడు. పెళ్ళైపోవటంతో వచ్చిన అతిథులు కొందరుండిపోయారు, కొందరు వెళ్ళిపోయారు. పందిరి సగం ఖాళీ అయింది. నిర్మల పార్వతి దగ్గరికి వెళ్ళి శుభాకాంక్షలు చెప్పింది. పార్వతి చిన్నగా నవ్వి ఊరుకుంది. భర్తకి ఎందరినో పరిచయం చేస్తుంది, కానీ నిర్మలని పట్టించుకోలేదు. పెళ్లికొడుకు తరపు స్నేహితులు వస్తున్నారు. పరిచయాలు తర్వాత వెళ్ళిపోతూ నిర్మల వైపు చూస్తున్నారు. ఆమె ఎవరు? ఒకతను ప్రత్యేకంగా అడిగాడు. నా ఫ్రెండు నిర్మల. ఓ అంటున్న అతని వైపు పరిశీలనగా చూసింది నిర్మల. అతను అదేమీ పట్టించుకోకుండా తన వెనక ఉన్న మరో అమ్మాయికి తనకిగా తనని పరిచయం చేసుకుని కబుర్లు చెప్పసాగాడు. నిర్మల వెనక్కి తిరిగి చూసింది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. ఇంగ్లీష్లో తెగ మాట్లాడేస్తుంది. అందమైన బట్టలు వేసుకుంది. వయ్యారాలు కురిపిస్తుంది. అందువలన అందరి కళ్ళు ఆమె వైపే ఉన్నాయి. నిర్మలలో తెలియని నిరుత్సాహం చోటు చేసుకుంది. అక్కడి నుంచి లేచింది. భోజనాల వరకు ఉండబుద్ధి కావటం లేదు, వెళ్ళొస్తాను అని చెప్పి పెళ్ళిళ్ళు దాటుతూ ఇందాకటి కుర్రాడు మళ్ళీ కనిపిస్తే బాగుండు అని పందిరంతా చూసింది. కనిపించలేదు. ఎండలో నడుస్తూ ఉండగా వెనక నుంచి పిలుపు వినిపించింది. నిర్మల గారు. ఒక్క క్షణం నిర్మల ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. అతనే, తన వెతుకుతున్న తనే.
తన మనసుని గంట క్రితం అయస్కాంతంలా ఆకర్షించిన అతనే. క్షణంలో నిర్మల ఆలోచనలు అలా అలా సాగిపోయాయి. అవి తియ్య తియ్యగా ఉన్నట్లుగా అనుభూతిని కలిగించాయి. నిమ్మి, మీరంటే ఎందుకో నాకిష్టం ఏర్పడింది, మరి మీకు అని అతను అడిగి తీరతాడు. సిగ్గుపడకుండా నాకు అంతే అని చెప్పాలి. నా తల్లిదండ్రులకు పరిచయం చెయ్యాలి. అలా పరిచయం చేస్తే అతను నన్నే పెళ్ళాడతానంటే అమ్మా నాన్న ఎంతో సంతోషిస్తారు కదా. మనసు కళ్ళెం లేని గుర్రంలా పరిగెడుతూ ఉంటే బుద్ధి మందలించసాగింది. ఆ కాదు, అసలతను ఏం చెప్తాడో ముందు విను, వివరాలడుగు. నిర్మల ఆలోచనలు ఆపి ఏమిటి అని అడిగింది మనసును అదిం పట్టుకొని. మీ ఇల్లు ఎక్కడా అని అన్నాడు. వస్తారా? రాను, కానీ నా అడ్రస్ కావాలా? తప్పక చెప్తాను. కానీ ఇంతకీ మీరెవరు? మీ పేరు ఊరు? నా పేరు సూరిబాబు, బీకాం పాస్ అయ్యాను. కులం మీ కులమే, ఊరు అనకాపల్లి. మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి చాలు. ఇంతకీ మీరేం ఉద్యోగం చేస్తున్నారు? తల్లిదండ్రులున్నారా? సూరిబాబులో గాబరా ఎక్కువైంది. నేను వెళ్ళొస్తాను అని అంటూ వెళ్ళబోతున్న అతనికి ఇంటి అడ్రస్ చెప్పింది. సూరిబాబు ముఖం పాలిపోయినట్లుగా అయింది. నిర్మల ముఖంలో కనిపించే కాంతి చూస్తుంటే. వస్తానన్నాడు. నా ప్రశ్నకి జవాబు? అడ్రస్ ఉందిగా, మొత్తం రాస్తాను. వేగంగా వెళ్ళిపోయాడు. నిర్మల ఇంటికొచ్చింది. సంతోషంతో తల మునకలవుతూ సూరిబాబు ఉత్తరం కోసం ఎదురు చూడసాగింది. రాలేదు. నిర్మలలో ఆశ చావలేదు. నాలుగు రోజుల తర్వాత నిర్మలకు ఉత్తరం వచ్చింది సూరిబాబు దగ్గర నుంచి. నిర్మల చెవులో సన్నాయి మేళం వినిపించసాగింది. రంగురంగుల కలలు కళ్ళల్లో కదులుతున్నాయి. ఉత్తరం పూర్తిగా చదివేసరికి తల తిరిగిపోయింది. నిమ్మిగారు, మీ పూర్తి పేరు నాకు తెలియదు. అనుకోకుండా గమ్మత్తుగా నాకు మీతో పరిచయం అయ్యింది. మీ అమాయకమైన ముఖం నన్ను ఆకర్షించింది. నిజమే, మీరు నా గురించి ఏవేవో ఊహలను పెంచుకునేలా ఉన్నారన్నది నాకు అర్థమైపోయింది. దీనికి నా బాధ్యత ఏమీ లేదనుకోండి. అయితే ఒక నిజం మీకు చెప్పాలనిపిస్తుంది. నేను నిరుద్యోగిని. మీకు చెప్పిన నా ఊరు పేరు పచ్చబద్ధం. నేనెక్కడ పెళ్లి జరుగుతున్నా ఆ రోజు వెళ్ళి మీలాంటి వారిని ఎవరో ఒకరిని పరిచయం చేసుకుని వాళ్ళల్లో వాళ్ళలా నటించి టిఫిన్, కాఫీ, భోజనం తిని దొరికిందేదైనా పట్టుకొని పారిపోవటమే వృత్తిగా గల దొంగ బతుకుకి అలవాటు పడిన నిర్భాగ్యుణ్ణి. ఆ రోజు మనిద్దరి మాటలను ఒక ముసలాయన వింటూ నన్ను గమనించకుంటే మీకింకా కబుర్లు చెప్పి ఏ అవకాశమైనా దొరికే వరకు ఉండేవాడిని. కానీ నా ప్లానే పాడైపోయింది. లాభం లేదని బయటపడిపోయాను మీ సహాయంతో. మరుసటి రోజు మరో పెళ్లికి వెళ్ళి పట్టుబడి అత్తారింటికి వచ్చేశాను. ఈ ఉత్తరం మీకు ఎంతో కష్టం మీద అందేలా ఏర్పాటు చేశాను. నన్ను మన్నిస్తారు కదూ మనిషి.
నిర్మల కళ్ళ నుంచి ధారాపాతంగా నీళ్లు కారటం చూసింది ధరణి. అక్క, ఏమిటే ఈ ఉత్తరం అని అంటూ లాక్కొని చూసింది. నిర్మల ఏడుస్తూ ఉండిపోయింది. ధరణి అక్క వీపు మీద చెయ్యి వేసి అనునయిస్తూ అంది, అక్క, నీకు నేను చెప్పగలిగిన దాన్ని కాదు, కానీ ఆడపిల్ల పెళ్లి కానంత మాత్రాన ఇంత దిగులు పడాలా అని సముదాయించి తన పని తాను చేసుకోసాగింది. అమ్మాయి, అలా ఉన్నావే అన్న తల్లిదండ్రుల ప్రశ్నకి జవాబివ్వలేదు నిర్మల. నాలుగు రోజులు అతి భారంగా గడిపింది. నిద్రపోకుండా ఆలోచించి ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చింది. అర్ధరాత్రి ధరణి మంచి నిద్రలో ఉంది. ఏదో శబ్దమైనట్లుగా వినిపించి ధరణి కళ్ళు తెరిచి పక్కకి చూసింది. నిర్మల లేదు. అక్క, ఎక్కడికి వెళ్ళావే అన్న పిలుపుకి నెత్తిన కిరసనాయిలు పోసుకొని నిప్పుపుల్ల గీసి వెలిగించుకోబోతున్న నిర్మల చెయ్యి వణికి అగ్గిపుల్ల కిందకి జారిపోయి ఆరిపోయింది. అర సెకండ్లో జారిపోయిన ధైర్యాన్ని కూడగట్టుకొని మరో పుల్ల వెలిగించింది. ధరణి అరుపులకి తల్లి తండ్రి లేచారు. ధరణి రెండు గదులు వెతికి వంటగదిలోకి వస్తూ పరిస్థితి గమనించి హతాశురాలైంది. మరుక్షణంలో ఒక్క పరుగున వచ్చి అక్క మీద పడింది. ఏం చేస్తున్నావే పిరికి పంద, చిచి, నువ్వింత పిరికిదానివా? చీరంచును అంటుకొని మంటలు పైకి లేస్తున్న చేనేత చీరని లాగి పారేసింది. ఆ లాగటంలో ధరణి రెండు చేతులు కాలి బొబ్బలెక్కాయి. తల్లి తండ్రి వచ్చి నిమ్మీ చేయబోయిన అఘాయిత్యాన్ని చూసి బోరుమన్నారు. అమ్మా, నేను ఆడపిల్ల పెళ్లి చేయలేని అసమర్థుణ్ణే అయినా ఇంత శిక్ష వేయాలని ఎందుకనుకున్నావమ్మా? ఆయన గొంతు జీరబోయింది. తల్లి గుండెలు బాదుకుంటూ రాగాలు తీయసాగింది. ధరణి తల్లిదండ్రుల్ని సమాధానపరుస్తూ ఉంది. అరవకండి నాన్న, ఇరుగు పొరుగు చేరతారు. అక్కకి ఏమీ పర్వాలేదు అంటున్న కూతురు ధైర్యానికి విస్తుపోతూ చూడసాగారు. అమ్మా ధరణి, అరవనమ్మా అరవను. ఏవి నీ చేతులు? కాస్త మందు రాయనియ్యి. నా చేతులకి మందు అక్క రాయాలి, దానివల్లే కదా నాకీ గాయాలు. అది అక్కకిచ్చి మీరు అమ్మ హాయిగా వెళ్ళి నిద్రపోండి. మీకు నిద్ర రాదని నాకు తెలుసు, అయినా వెళ్ళమంటున్నాను. ఎందుకంటే అక్కతో ఏకాంతంగా మాట్లాడాలి. తల్లి తండ్రి ధరణికి జవాబు చెప్పలేక మెల్లగా బయటికి వెళ్ళిపోయారు. ధరణి గదిలోపల గడియపెట్టి అక్క దగ్గరగా వచ్చింది. నిర్మల రెండు చేతులతో ముఖం కప్పుకొని బోరుమంది. అక్క, ఏడుస్తున్నావా? ఈ కాలం పిల్లలు ఏడవకూడదక్కా, నిజం, అది రూలు. ఏడుపు మాని జవాబు చెప్పు. ఎందుకు చావాలనుకున్నావు? పెళ్లి కాలేదనా? ప్రేమిస్తున్నానంటూ ఏ వెధవ ముందుకు రాలేదనా? పెళ్లి కాకుండా హాయిగా బతకవచ్చే. ఆహా, ఆడపిల్లలకు పెళ్ళే ముఖ్యం, అది కాకుంటే జీవితం వ్యర్థం. వెక్కిళ్ల మధ్య అంది నిర్మల.
ఇది ఏ సినిమాలో డైలాగ్, ఏ నవల్లో డైలాగ్? ధరణి పకపకా నవ్వింది. నిర్మల ముఖం చిన్నబోయింది. ధరణి శాంతంగా, అక్క, ప్రతి మనిషి జీవితంలో అవసరమైనవి, అతి ముఖ్యమైనవి చాలా చాలా ఉంటాయి, కాదనను. కానీ ప్రస్తుత సమాజంలో అందరికీ కావలసినవి అందుతున్నాయా? కొందరు అదృష్టవంతులకి అందటం లేదా అని నువ్వు ప్రశ్నించవచ్చు. ఏ విషయం చూసినా అదృష్టవంతుల కంటే దురదృష్టవంతుల శాతమే ఎక్కువ. ఈ కోవలోకే వస్తారు మనలాంటి సామాన్య కుటుంబాలలో పుట్టిన ఆడవాళ్ళు. ఒప్పుకుంటావా? కావలసినవి కావాలనుకున్నవి దొరకని ప్రతి వ్యక్తి ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటే ఎవరికి ఏ నష్టము ఉండదు. గవర్నమెంట్కి జనాభా భారం తగ్గించిన ఘనత దక్కటం తప్ప. ధరణి గడగడ అనేస్తుంటే నిర్మల కళ్ళు తుడుచుకుంటూ చురచురా చూసింది. నీకేం తెలుసే నా బాధ? నాన్న నా పెళ్లి చేయలేడు, నా పెళ్ళి నేను చేసుకోలేను. నా చావుతో ఈ సమస్యకు పరిష్కారం కుదురుతుందిగా? కాదు, కానే కాదు. నీ తర్వాత నేను లేను, నీలా నేను పెళ్లి కాలేదని దిగులుపడి చావను చూడు. నీలానే నేను ఆలోచిస్తే ఈసరికి మూడు అవకాశాలు వచ్చినా తోసి పారేసి బతుకుతున్నాను. ఒకరు కాదు, ఇద్దరు యువకులు పెళ్లి చేసుకుంటామని షికార్లకు సినిమాలకు తిప్పి తిరిగి వెధవల్లా పారిపోయారు. కాస్త బాధపడ్డాననుకో, వాళ్ళు ప్రేమిస్తున్నాం అన్నా నేనేమీ పోగొట్టుకోలేదు కనుక ఇవాళ ఇలా నిర్భయంగా తలెత్తుకొని తిరగగలుగుతున్నాను. కాలేజీలో చేరిన చదువు సాగక మానవలసి వచ్చింది. అప్పుడు చావచ్చు కదా. నేనలా ఊహించను. పట్టుదలగా ఆ డిగ్రీ సంపాదించాలని ప్రైవేట్గా పరీక్ష కట్టాను, పాస్ అయి తీరాను. అక్క, జీవితంలో ఎదురయ్యే ఓటమిని విజయంగా మార్చుకునేలా కృషి చేయాలని మా ప్రైవేట్ మాస్టర్ మరీ మరీ చెబుతుంటారు. ఇదే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అంతేకాదు, నేను ఊరి మీద బలాదూర్ తిరుగుతున్నానని అమ్మా నాన్న నువ్వు తిడుతున్నా నేను జవాబివ్వటం లేదు. ఎందుకో తెలుసా? నేనలా తిరగటం లేదక్కా. ఓ కుట్టు క్లాసులో చేరాను. ఇదివరకే కొంత వచ్చు కనుక వాళ్ళు నాకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు జీతం ఎనభై రూపాయలు, ఆ తర్వాత నూట యాభై, ఆ తర్వాత మూడు వందల రూపాయలు ఇస్తామన్నారు. నిర్మల చెల్లెల వైపు ఆశ్చర్యంగా చూస్తూ, నిజంగానా? ఈ మాట ఇంట్లో ఎందుకు చెప్పలేదు? నెల జీతం తీసుకుని నా ప్రైవేట్ మాస్టర్ ఫీజు పోగా మిగతాది అంతా అమ్మకిచ్చి ఆశ్చర్యంలో ముంచాలనే. నిర్మల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అక్క, ఎవరి బతుకుల్లోనూ ఎప్పుడూ చీకటే ఉండదే, ఒక కాంతికిరణం ప్రసరించక తప్పదు. ఈ ఆశతోనే మనలాంటి అమ్మాయిలు బతుకుని ముందుకు సాగించాలి.
కృషి చేద్దాం, ఫలితం కోసం వేచి చూద్దాం. ఏమంటావు? చూడు, రేపటి నుంచి నువ్వు నా దారిలోకి వస్తావుగా. నిర్మల నోటి నుంచి మాట రావటం లేదు. అక్క, నా మాటలు నచ్చకుంటే, ఏ కృషి చేసినా ఫలించకుంటే చావే శాంతినిస్తుంది అని నమ్మకం ఉంటే అది నీ చేతిలో పనేగా. ధరణి, మరోసారి అలా అనకు. నేనంత క్రితం ఆలోచించిందంతా తప్పే. ఇక అలా ఆలోచించను. నేను చావనుగాక చావను. పెళ్ళి జీవితానికి అవసరమే అయినా అది కుదరనప్పుడు దానికోసం మతి పోగొట్టుకోను. నీలా నేను. నిర్మల గొంతు బొంగురుపోయింది. అక్క, చూసావా, గంట క్రితం నీ ఆలోచనకి ఇప్పటి ఆలోచనకి ఎంత తేడా వచ్చిందో. జీవితం అంటే ఇంతే అంటున్న చెల్లెల్ని గట్టిగా కౌగులించుకుంది నిర్మల. అక్క, తల్లిదండ్రి, అన్నా చెల్లి, స్నేహితులు, ఆత్మీయులు వగైరా వగైరా అందించే ఆత్మీయతతో కూడా బతకవచ్చునేమో. కాదు, బతకవచ్చు. కరెక్ట్ అంటున్న పెద్ద కూతుర్ని చిన్న కూతుర్ని తలుపు సందులో నుంచి చూసిన తల్లి తండ్రి అమ్మయ్యా, ఆ భగవంతుడు మన యందు ఉన్నాడు అని అనుకున్నారు. వారి కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. ఏమండి, కాలం మనుషుల్లో మార్పులు తెస్తుందా అని అంది తల్లి. కాదు, అవసరాలు మనిషిలో మార్పులు తెస్తున్నట్లుగా ఉన్నాయి అని అన్నారు తండ్రి. అవురా, విస్తుపోతూ చూడసాగింది ఆ ఇల్లాలు. ఈ కథ ఇంతటితో సమాప్తం.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.